Kola Grace kitchen recipe స్వాగతం అండి. ఈరోజు నేతి బీరకాయ కూర ప్లస్ నేతి బీరకాయ పచ్చడి అన్నీ సిద్ధంగా ఉన్నాయి, రండి చూపిస్తాను. నేతి బీరకాయ కావాల్సిన పదార్థాలండి ఇవి. నేతి బీరకాయ అండి శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు కోసినానండి. సన్నగా దొరికినాయి, సండేనే దొరుకుతాయి మాకు. మరి నేను కట్ చేసేటప్పుడు వీడియోలో చూపిద్దామంటే కాయని ఎవరు లేరండి, అందుకని అలా కట్ చేసి పెట్టుకున్నాను. దీనిలోకి మే పెసరపప్పు మరి పచ్చిశనగపప్పు అలా వేసుకొని కూర వండుకుంటారు. దీనిలోకి వేరుశనగకాయ విత్తనాలు, నువ్వులు కూడా వేసి వండుకుంటారు. అయితే నేను ఇక్కడ మా ఈ ఇప్పుడు రాయలసీమలో అనప విత్తనాలని దొరుకుతాయండి, సోయాబీన్స్ మాదిరి ఉంటాయి.
పచ్చి.
ఓల్చుకొని పచ్చివి మరి పైన తొక్క అంతా తీసేసి ఇలా సిద్ధంగా పెట్టుకున్నానండి. దీనిలో ఈ పేస్ట్లోకి రెండు పచ్చిమిరకాయలు, ఒక టమాటా, రెండు పచ్చిమిరకాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసి పేస్ట్ పెట్టినాను. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొంచెం కారము, పసుపు, గరం మసాలా గరం మసాలా అండి అది గరం ఆయిల్ వేస్తున్నానండి దీనిలోకి.
ఉప్పు.
సింపుల్ కర్రీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేతి బీరకాయలు మరి నెయ్యి ఉండటం ఎంత నిజమో ఏమో కానీ కమ్మగా ఉంటుంది, నెయ్యి వేసినట్టు కమ్మగా. మనం గరం మసాలా వేస్తాం కాబట్టి తాలింపు గింజలు అక్కర్లేదండి. ఈ ఉల్లిపాయ అన్ని కోర్సుగా కట్ చేయండి, మిక్సీలో వేసుకున్నాను. కరివేపాకు వేస్తున్నానండి, బీరకాయ ముక్కలు వేస్తున్నానండి. విత్తనాలు అనప విత్తనాలు కూడా వేసేస్తున్నానండి. విత్తనాలు వేసినా కాబట్టి కొంచెం మూత పెట్టుకుంటున్నానండి మగ్గని అని. కొంచెం మూత పెట్టిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేస్తానండి. రెండు పచ్చిమిరకాయలు, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒకటిన్నర ఉల్లిపాయ అన్నీ వేసి కోర్సుగా మిక్సీ చేసుకున్నానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసినాను, చూస్తున్నారు కదా. ఇవన్నీ విత్తనాలు కూడా బాగా మగ్గుతూ ఉంటాయి ఇలా మూత పెడితే. అండి కొంచెం పసుపు వేసుకున్నామండి. రెండు మిరపకాయలు వేసినాం కదా, కారం చూసి వేసుకోవాలండి. ఎవరెవరు అభిరుచి కారం చూసి వేసుకోండి, కారం ఎక్కువ లేకుండాను. ఉప్పు దీనిలోనే నీరు ఉంటుందండి. విత్తనాలు ఉడకవు కాబట్టి కొన్ని వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. చిన్న మంట మీద ఉడికిద్దండి.
గరం మసాలా
వేస్తానండి. ఉడుకుతా ఉంది కదా, కొంచెం వేసుకుంటే చాలండి. విత్తనాలు ఉన్నాయి కదా, కొంచెం కమ్మగా ఉంటుంది. దగ్గరికి రావాలండి కూర. చిన్న మంట మీద ఉడుకుతూ ఉంటుంది. అన్నీ వేసేసినాం కదా, ఉడకాలి, ఉడకపోతే బాగా దగ్గర పడుతుందండి కూర. ఉడుకుతుంది, మంచి వాసన వస్తుంది. అన్నీ వేసేసినాము వేయవలసినవన్నీ. నేను
చెప్పు.
నేతి బీరకాయ అనవిత్తనాలు కూర అయిపోయిందండి. సిమ్లో పెట్టేసినాను. మరి ఇది చపాతీల్లోకి, రొట్టెల్లోకి, పూరీలోకి, అన్నంలోకి, ముద్దలోకి చాలా బాగుంటుందండి ఇది. ఇది తింటే, బీరకాయ తింటే, నేతి బీరకాయ తింటే మంచి ఉపయోగాలు. ఈ మాసంలోనే, ఈ చలికాలంలోనే గ్రామీణ ప్రాంతాల్లో అవన్నీ చోట దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు బజార్లో కూడా దొరుకుతున్నాయి. మరి షుగర్ పేషెంట్లు మంచిది, మలబద్ధకం ఉండదు, మళ్ళీ పుల్ల తేన్పులంట అలాంటివి ఏమి రాకుండా చాలా బాగుంటుంది ఈ కూర. మరి దించేస్తున్నానండి. చల్లగా అయిన తర్వాత టేస్ట్ చేసి చెప్తాను. కూర అయిపోయింది.
నేతి బీరకాయ అనప విత్తనాల కూర అండి.
కూర టేస్ట్ చేస్తానండి. నువ్వు ఫస్ట్ పో, నేను తర్వాత వస్తానన్నట్టుంది. తింటా అంటుంటే పిలిస్తే వెళ్ళలేం వదిలిపెట్టి. చాలా బాగున్నాయి రెండు ఔషధ గుణాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, బాగా తినండి. Thank you very much.
Subscribe.
Subscribe చేసుకోండి.